ఏమండో బాగున్నారా? మా బాలాజీ ఇంటికాడ మా అందరికీ భోజనాలు ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో చూద్దామని చెప్పాను కదండి. వెరైటీస్ అండి ఇవి. మటన్ ఫ్రై, తర్వాత రొయ్యలు బిర్యానీ, ఇంకా చికెన్ కర్రీ, ఇంకా సాంబారు, బొబ్బట్లు, పెరుగు చట్నీ ఇలా వగైరా వగైరా ఉన్నాయండి. ఇంకా అందరూ బాలాజీ ఇంటికి భోజనానికి వెళ్ళామండి. మా తోటికోడళ్ళు, నేను, మా చిన్నత్తగారులు, ఇదిగో కాపవరం నుంచి మా అన్నయ్య గారు కూడా వచ్చారు. ఇంకా అందరూ భోజనాలండి. ఇదిగో అయితే నేనైతే వడ్డం చేస్తున్నాను, వాళ్ళు అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇచ్చేస్తున్నారండి. ఇదిగోండి, మీరు చికెన్ కర్రీ చూడలేదు కదా, ఇదిగోండి చికెన్ కర్రీ కూడా ఉంది. చికెన్ కర్రీ, బొబ్బట్లు. ఇంకందరూ కొంతమంది ఫ్రెండ్స్ కూడా పిలిచాడండి బాలాజీ. చుట్టాలు, అదే కాకినాడలో ఉన్నవాళ్ళు, లోకల్లో ఉన్నవాళ్ళని పిలిచాడు. భోజనాలు జరుగుతున్నాయి అన్నమాట అండి. కొంతమంది వచ్చారు. ఇంకా అందరం కలిస్తే ఆ మాట ఈ మాట ఏదోటి చెప్పుకుంటూనే ఉంటాం కదండి, అందరికీ తెలిసిందే. ఇంకా బాలాజీ వాళ్ళ అమ్మ గురించి, ఆవిడ జ్ఞాపకాల గురించి అందరూ చాలా చాలానే మాట్లాడుకున్నామండి. ఇలా అందరం కలిసే సమయం వచ్చినప్పుడే కదా అన్నీ గుర్తుకొస్తాయి. మన పెద్దలు అందుకే పెట్టుంటారండి. ఇంకా నేను భోజనాలు అవి కూడా ఎలా ఉన్నాయి ఏంటని అందరిని అడిగాను. చెప్పాలి, భోజనం ఎలా ఉందండి వసంతి? చాలా
సూపర్ ఉన్నాయండి. అల్లుడి గారి భోజనం
సూపర్గా ఉన్నదా?
మటన్ ఫ్రై బాగుందండి. మటన్ ఫ్రై చాలా
మటన్ ఫ్రై బాగుంది. నీకు మటన్ చాలా బాగుందా? నీకమ్మా? వడ్డనలు ఈవిడి. అన్నయ్య గారు భోజనం వంటలు ఎలా ఉన్నాయండి? బాగున్నాయా? ఎలా ఉన్నాయి? సూపరా? ఎలా ఉన్నాయండి వంటలు? ఎలా ఉన్నాయండి? టేస్ట్ఫుల్గా ఉన్నాయా? ఏమండి మీరు చెప్పండి. బాగున్నాయి?
చాలా బాగున్నాయండి.
బాగున్నాయా? ఏమి నచ్చింది బాగా?
చికెన్ కర్రీ బాగుందండి, మటన్ ఫ్రై బాగుందండి, చట్నీ బాగుందండి, పలావ్ బాగుందండి.
అబ్బో చిన్నాన్న గారు అన్నీ బాగున్నాయా? అన్నీ బాగున్నాయా?
బొబ్బట్లు కూడా చాలా టేస్ట్.
ఓహో. నువ్వేం తింటావు? నువ్వు బొబ్బట్టు తింటావా? భోజనం చేస్తావా? చికెన్ మటన్ తింటావా? చికెన్ మటన్ తింటావా? ఏం తింటావమ్మా? అయ్యా అయ్యా. మొత్తానికి మా భోజనాలు అలా జరిగాయండి. ఎంతమందికి నచ్చినాయో కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి.